చాలామంది తెల్ల జుట్టుతో బాధపడుతున్న వారి దాని గురించి విముక్తి పొందడానికి వివిధ రకాల హెయిర్ డైర్లను విచ్చలవిడిగా వినియోగిస్తున్నారు. దీని కారణంగా జుట్టు పూర్తిగా దెబ్బతింటూ వస్తుంది. కొంతకాలమైన తరువాత జుట్టు కూడా రాలిపోతుంది. తెల్ల జుట్టుతో బాధపడుతున్న వారు అతిగా హెయిర్ కలర్స్ను వినియోగించడం మానుకోండి. ముఖ్యంగా రసాయనాలతో కూడిన కలర్స్ వినియోగించడం మానుకుంటే చాలా మంచిదని సౌందర్య నిపుణులు చెబుతున్నారు. వీటన్నింటికీ బదులుగా ఆయుర్వేద నిపుణులు సూచించిన చిట్కాలు, హోమ్ రెమెడీలు పాటించడం వల్ల చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు. చాలామంది ఆవ నూనెను, ఆవాలను తక్కువగా అంచనా వేస్తారు. నిజానికి తెల్ల జుట్టు నుంచి విముక్తి కలిగించేందుకు ఇవి రెండు క్రియాశీలక పాత్ర పోషిస్తాయి. అయితే ఈ ఆవాల రెమెడీని క్రమం తప్పకుండా వినియోగిస్తే సులభంగా తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టవచ్చని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు.